మనుష్యుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. ఆమేన్. ఇక్కడ ఏమి జరిగి ఉన్నదంటే, ప్రభు అయిన క్రీస్తు వారు ఒక ఇంటిలో బోధించుచున్నారు, స్వస్థతలు చేయుచున్నారు. కొందరు మనుష్యులు పక్షవాయువు గలవాన్ని ఒక మంచం మీద మోసుకొని వచ్చి లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నించిరి గాని వారు ఆయన యొద్దకు వెళ్ళలేకపోయి ఉన్నారు. ఎందుకంటే అతడు నడవలేని స్థితిలో, కాళ్ళు చేతులు పడిపోయిన స్థితిలో ఉన్నాడు కనుక ఆ మనుషులు మంచం మీద మోసుకొని తెచ్చి ఉన్నారు. ఆయన ఎంతో ప్రయాసముతో ఆయన వద్దకు తీసుకెళ్లాలని, ఆయన స్వస్థపరిచే దేవుడని ప్రయత్నించారు కానీ ఆయన వద్దకు వెళ్ళలేకపోయి ఉన్నారు. ఎందుకంటే ప్రజలైన వారు గుంపులుగా కూడి నందున వానిని, ఆ మంచం మీద ఉన్న వారిని లోపలికి తెచ్చుటకు వారికి.